K. Varshita. I had studied in the last school. I am tenth E section. I got five seventy out of six hundred. నేను చాలా హ్యాపీగా ఉన్నా ఈరోజు. నాకు ఫైవ్ సెవెంటీ మార్క్స్ వచ్చినాయంటే ఈ స్కూల్ వల్ల. ప్రతి ఒక్క టీచర్ నన్ను ఎంకరేజ్ చేయడం కానీ, ప్రతి దాంట్లో, not only education, ఇంకా ఇక్కడ స్పోర్ట్స్లో కూడా ఎడ్యుకే మాకు చాలా ఎంకరేజ్మెంట్ చేసినారు. దానివల్ల మాకు ఎన్నో, నేను స్టేట్స్ ఆడినాను, కానీ ఎడ్యుకేషన్లో కూడా చాలా హై లెవెల్లో ఉన్నాను. దానివల్ల నాకు ట్రిపుల్ ఐటీలో సీట్ కూడా వచ్చింది. చాలా హ్యాపీగా ఉన్నాను. ఇక్కడ మొత్తం మనం చూసుకుంటే కానీ, టీచర్స్ కానీ, ఫ్యాకల్టీ సూపర్ ఫ్యాకల్టీ. మనకి ప్రైవేట్ స్కూల్లో కూడా ఇంత ఫ్యాకల్టీ దొరకదు మనకి. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్క టీచర్స్ కూడా డిఈఓ మొత్తం ఎగ్జామ్స్ రాసే సెలెక్ట్ అయ్యి ఉంటారు. కాబట్టి మనకి better than English medium school కన్నా ఇక్కడ తెలుగు మీ- మనకి స్కూల్లోనే చాలా బాగుంటుంది. ఇప్పుడు మన వాళ్ళతో పాటు ఈక్వల్గా మనకి ఇంగ్లీష్ మీడియం తెచ్చినారు. మన ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి వాళ్ళతో పాటు మనం ఈక్వల్గా వెళ్ళగలుగుతాము. కాబట్టి ఇప్పుడు మనకు రిజల్ట్స్ కూడా వాళ్ళతో పాటు ఈక్వల్గా వస్తున్నాయి. మనం చూడొచ్చు కావాల్సింటే. గవర్నమెంట్ స్కూలే అని తక్కువ మనం ఏం చేయాల్సిన అవసరం లే, ఏమి మన నామోషిగా కూడా ఫీల్ కావాల్సిన లే. We need to great because we are studying government school. ఎందుకంటే ఇన్ని మార్క్స్ కానీ ఏవి కానీ ఇక్కడ వస్తున్నాయంటే ఇక్కడ చదువుతున్నారని అర్థం కదా, ఏమి ఇప్పుడు చదవలేదు అని అర్థం కాదు. కాబట్టి ఈ గ్రేట్నెస్ మొత్తం టీచర్స్కి, మన హెచ్ఎం సార్కి, అందరికీ డెడికేట్ చేస్తాం మనం అందరికీ. అలాగే ప్రెస్టీజ్ మన స్కూల్లో కానీ మొత్తం faculty, rooms, fans, everything, books కానీ, మనకి ఫుడ్ కానీ ఎవ్రీథింగ్ సూపర్ ఉంటుంది మనకి. ఇక్కడ ఏం ప్రైవేట్ స్కూల్కి ఏం తగ్గిపోతుంది. ఇంకా ప్రైవేట్ స్కూల్లో మనకి ఫుడ్ సంథింగ్ ఏమి ఉండవు. కానీ ఇక్కడ మొత్తం ఫ్రీ, ఏ టు జెడ్ మనకి ఫ్రీగా వస్తాయి. ఇక్కడ మన గ్రీనరీ కానీ, ఎన్విరాన్మెంట్, క్లీన్లెస్ ఏది కూడా మనం ప్రైవేట్ స్కూల్కి అస్సలు తగ్గిపోము. కాబట్టి we need to be a great, we are studying in government school. Thank you.